ప్రభుత్వాలు ఆల్ ఫ్రీ ఫ్రీ అని అడ్డగోలు సంక్షేమ పథకాలు పెడుతున్నాయంటే వాళ్ళకి ఎవరు ధైర్యం ఇస్తుర్రు? నిఖార్సైన తాగుబోతులు. వాళ్ళు పడిపోయేటట్టు తాగి సర్కార్లను నిలబెడుతుండ్రు. అందరి సంక్షేమం కోసం కార్జాలు ఖరాబ్ చేసుకోనైనా తాగుతుర్రు. అసోంటి తాగుబోతులకు అడుగడుగునా అవమానం చేస్తున్న ఈ సర్కార్లు వాళ్ళేమో ఇల్లు గుల్ల చేసుకొని మందు దాగి ఈ సర్కార్ల మంచి కోరుతుంటే ఈ సర్కారు శాఖోళ్ళేమో వాళ్ళకు కీడు కోరుకుంటున్నట్టే అనిపిస్తుంది కొంతమందికి. ఇప్పటి నుంచి తాగి డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే సీదా ఆఫీసులకు కాలేజీలకు లెటర్లు రాసి మీ బాగోతం బయట పెడతామని బ్లాక్మెయిల్ చేస్తుర్రు పోలీసోళ్ళు.
అయ్యో దేవుడా, ఏంది తాగుబోతులకి వరుస కష్టాలు, సంపాదన సంసారాలు నాశనం చేసుకుని నా అబ్కరోలు మంచిగుంటే చాలనుకొని వాళ్ళు పడిపోయేటట్టు తాగి సర్కారులో నిలబెడుతుంటే ఈ సర్కారు శాఖలేమో వాళ్ళ పీకల మీద కత్తి పెడుతున్నాయి చూడురి. డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికితే ఇప్పటి నుంచి కాలేజీ పోరగాళ్ళు అయితే కాలేజీలకు, జాబులు చేస్తున్న వాళ్ళు అయితే ఆఫీసులకు ఉత్తరాలు రాస్తారట. ఏమని? మీ వాడు మంచి పీపా ఉన్నాడు, మంచిగా పోత పోస్తున్నాడు అని మెచ్చుకుంటా కాదు, మీ వాడు గలీజ్గాడు ఉన్నాడు, తాగి బండ్లు నడిపి బజాట్లా తిరుగుతున్నాడు, గిసోంటి బటవాజి కానీ మీ కాలేజీలో ఇంకా ఉంచుకుంటారా, సోయి సొంపు లేకుండా తాగి బండి నడుపుతున్నాయి, ఇసోంటి బద్మాషోని మీ కంపెనీలో ఇంకా జాబ్ చేయనిస్తారా అని కంపెనీలకు ఉత్తరాలు రాస్తున్నారట హైదరాబాద్ పోలీసు వాళ్ళు. ఆహా, అంత సీన్లే తీరే, వాళ్ళెందుకు రాస్తారని లైట్ తీసుకునేరు. ఆల్రెడీ మొన్న డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖు నుంచి థర్టీ ఫస్ట్ నైట్ వరకు తాగి దొరికిన రెండు వందల డెబ్బై మందికి ఇదే పని చేసిరు. ఈ రెండు వందల డెబ్బై మందిని కోర్టులో అప్పచెప్తే కోర్టు వాళ్ళకు జైలు శిక్ష వేసింది. అంతేకాకుండా దొరికి జైలుకు పోయిన వాళ్ళ దాంట్లో స్టూడెంట్లు అయితే కాలేజీ వాళ్ళకు, జాబ్ చేసేటోళ్ళు అయితే ఇగో ఇది మీ తాగుబోతోళ్ళ బాగోతామని కంపెనీలకు లెటర్లు పంపిస్తున్నారట. ఖుద్దు Hyderabad city traffic joint commissioner of police Joel Davis సారే చెప్పిండు, రోడ్ల మీద భద్రతను పెంచి ప్రమాదాలు కాకుండా చేస్తాందుకే ఈ పని చేస్తున్నాం అంటున్నారు పోలీసు వాళ్ళు. ఇక పోలీసు వాళ్ళు చేస్తున్న పని మంచిగానే ఉన్నది కానీ అట్లనే పౌరులకేనా ఇసొంటి శిక్షలు? పోలీసు వాళ్ళకు ఉండొద్దా? అవినీతి కేసులో దొరికిన పోలీసు వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలు కూడా ప్రతి పోలీస్ స్టేషన్లలో గిట్లనే పెట్టాలని నెటిజన్లు కూడా గరం అవుతున్నారు. అడ్డగోలుగా అందుబాటులో మందు ఉండాలని వైన్స్లకు పర్మిషన్ ఇచ్చేది సర్కారే. తాగినోళ్ళని దొరకబట్టి మళ్ళీ వీళ్ళు తాగుబోతులని నుదుటి మీద ముద్ర కొట్టి బతుకులను బర్బాద్ చేసేది కూడా సర్కారే. ఇదంతా చేసే బదులు అసలు మందే అమ్మకుండా బీహార్ లెక్క సంపూర్ణ మద్యపాన నిషేధం పెడితే అయిపోతుంది కదా, అప్పుడు ఎవరు తాగి రోడ్లు ఎక్కరు అని ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు. బంగారు దుకాణాల యాడ్లల్లో నాగార్జున సార్ బంగారం కొను అంటే వెంకటేష్ సార్ బంగారం అమ్మురి కుదవేటూరి అన్నట్టు మీరే తాగు అని మీరే తాగేటోళ్ళని దొరకబట్టి ఆగం చేస్తారా అని బాగా ఫీల్ అవుతున్నారట. పాపం రోజు తప్పకుండా ట్యాక్స్ కట్టి తాగే ట్యాక్స్ పేయర్స్.